నమస్తే, నేను మీ కుప్ప పద్మిని. ఇన్నాళ్ళు మీ సపోర్ట్ ని నాకు అందిస్తూ, మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. ఇప్పుడు చూడబోతున్న ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ ఇష్టాన్ని అలాగే మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీ అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి నాకు తెలియచేయండి. నమస్తే. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ప్రముఖ న్యూమరాలజిస్ట్, లక్ష్మీ నరసింహస్వామి ఉపాసకురాలు శ్రీమతి స్రవంతి గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే అక్క.
నమస్తే పద్మిని.
అక్క, ఈ ఆదివారం అపర ఏకాదశి వచ్చేస్తోంది. వైశాఖ బహుళ పక్ష ఏకాదశి వస్తోంది. ప్రతి ఏకాదశికి చాలా అద్భుతంగా చెప్తూ ఉన్నారు కాబట్టి సో చెప్పండి, ఏంటి అపర ఏకాదశి, ఎలా వినియోగించుకోవాలి?
అపర ఏకాదశి అని అంటే అపర అన్న మాటకి ఆ, చాలా విలువైనది అని ఒక అర్థం ఉంది. అలాగనే ఆ, బిడ్డ పుట్టినప్పుడు పొర ఉంటుంది, దాన్ని అపర అని కూడా అంటారు అనమాట. మాయ అన్నమాట. ఆ మాయని తొలగించే ఏకాదశి కాబట్టి అపర ఏకాదశి అని అంటారు. అంటే మనలో కొన్ని కొన్ని మాయలు ఉంటాయన్నమాట. అంటే ఒక్కొక్కసారి చూడు, ఒక మనిషి మీద మనకి ఎందుకు ద్వేషం ఉంది అనేది మనం చెప్పలేం. ఏమో నాకు నచ్చలేదు అంతే. అలాగే ఒక మనిషి మీద ఎందుకు ప్రేమ ఉంటుందో కూడా చెప్పలేం. ఇలాంటి మాయ అంతా కూడా తొలగిపోవాలి అంటే సమానత్వం అనేది మన మనసులోకి రావాలి. ఎక్కడా కూడా ఆ మనుషులని విడివిడిగా చూడడము అనేది ఆ, పొరపాటు అనేది నా భావన అన్నమాట. అందరినీ సమంగా చూసే బుద్ధి మనకి రావాలి అని అనుకుంటే గనక ఈ అపర ఏకాదశిని తప్పకుండా చేసుకోవాలన్నమాట. అయితే మనం మన మనం చూసే విధానం అవతల వాళ్ళ ప్రవర్తన బట్టి కూడా ఉంటుంది, కాదని నేను అనను. ఆ వాళ్ళ ప్రవర్తన బాగున్నా కూడా ఒక్కొక్కసారి మిస్అండర్స్టాండింగ్స్ వస్తాయి.
ఒక్కోసారి మిస్అండర్స్టాండింగ్స్ ఉంటుంది.
అలాంటి విషయాల్లో నేను చెప్తున్నా. అయితే అపర ఏకాదశి ఏ ఏకాదశి అయినా కూడా చూడు నువ్వు, విష్ణుమూర్తే స్వయంగా చెప్తూ ఉంటాడనమాట ధర్మరాజుకి ఎక్కువగా ఇది ఇలా చేయాలి, అది ఇలా చేయాలి అని చెప్పి చెప్తూ ఉంటారు.
కృష్ణ.
అయితే ఏ బాధనైనా తొలగించుకోవాలి, అయ్యో క్రితం ఏకాదశి అయిపోయిందే, ఈ ఏకాదశి మిస్ అయిపోయామే అని అనుకోకుండా ప్రకృతి మనకిచ్చిన వరంగా ప్రతి ఏకాదశిని మనం మలుచుకోవచ్చు అనమాట. అయితే ఇప్పుడు ఈ ఏకాదశిలో మనం ఇంకొకటి విశేషంగా మనం చూడాల్సింది ఏంటి అని అంటే, విష్ణుధ్వజుడు అని తమ్ముడు ఉంటాడు అనమాట. మహీధ్వజుడు అని రాజు, అతనికి విష్ణుధ్వజుడు అనే అతను తమ్ముడు. ఆ మహీధ్వజుడు చాలా పుణ్యం చేసుకున్న రాజు అనమాట. ఎప్పుడు కూడా ఆ రాజ్యంలో వాళ్ళందరికీ కూడా హెల్ప్ చేస్తూ ఉంటాడు. అయితే ఈ సహాయ సహకారాలు ఏవి కూడా విష్ణుధ్వజుడికి తమ్ముడికి నచ్చదు. వేస్ట్ చేసేస్తున్నాడను, లేకపోతే పేరు సంపాదించుకుంటున్నాడను ద్వేషంతో ఆ అతన్ని చంపేస్తాడు. చంపేసినప్పుడు మరి పాపం కోరికలు ఉంటాయి కదా, ఆ కోరికతో అతను దెయ్యంగా అవుతాడనమాట.
అయ్యో.
ఆ పైకి వెళ్ళ ఊర్ధ్వలోకాలకు వెళ్ళలేకపోతాడు.
అప్పుడు రావి చెట్టును ఆశ్రయించి ఉంటాడు. దెయ్యం మంచిది చెడ్డదని కాదు కదా, దెయ్యాన్ని చూస్తే ఎవరైనా భయపడుతూనే ఉంటారు.
దెయ్యం అంటే దెయ్యమే.
కాబట్టి అలా భయ ఆ ప్రాంతంలో వెళ్ళే వాళ్ళందరూ కూడా భయం కంపితులై ఉంటా ఉంటారనమాట. ఎలా ఇప్పుడు నేను ఈ దీన్ని నేను ఈ ఎలా నేను దాటాలి అని అనుకుంటూ ఉంటాడు. అప్పుడు అక్కడ చక్కగా ఒక ముని వెళ్తూ వెళ్తూ ఆ ఇక్కడ ఏదో దెయ్యం ఉంది అని చెప్పి రావి చెట్టు మీద నుంచి చూసి అతను ఎందుకలా దెయ్యంగా మారాల్సి వచ్చింది అనేది చూస్తారు. చూసినప్పుడు అతన్ని రావి చెట్టు నుంచి కిందకి దిగమంటారు. దిగమని ఆయన ఈ అపర ఏకాదశి వ్రతాన్ని ఆచరించి ఆ ద్వాదశి నాడు పారణ చేసి ఆ ఈ వ్రతం ఆచరించిన ఏకాదశి పుణ్యం, అపర ఏకాదశి ఆ ఒక్కరోజు చేసిన పుణ్యాన్నే అతనికి ధారపోస్తాడు. ధారపోసినప్పుడు అతను ధారపోసి ఆ లోకం యొక్క ఆ లోకాన్ని చేరుకోవాలి అంటే ఆ విద్యను కూడా నేర్పిస్తాడు. నేర్పించి ధారపోస్తే అతను దెయ్యం దాని నుంచి విడిపడిపోతాడు, ఊర్ధ్వలోకాలకు వెళ్ళిపోతాడు అనమాట రాజు.
తాను నిష్కల్మషమైనటువంటి ఆ అంటే గురువు అంతే, గురువు అలాగే ఉంటాడు కదా.
అది గురువు అలాగే ఉంటాడు. అయితే ఇక్కడ మనం నేర్చుకోవాల్సింది ఏంటి అని అంటే, ఇలాంటి శత్రువులు ఎవరన్నా మనల్ని చంపేసేంత భయం భయంకరమైన శత్రువులు ఎవరన్నా ఉన్నారు అంటే వాళ్ళ నుంచి మనకి రక్షణ పొందడానికి ఒకటి.
అద్భుతం. రైట్.
రెండు ఏంటంటే ఇలాంటి పరిస్థితుల్లో మనం ఉంటే గనక ఆ మనకి ఎవరైనా సహాయ సహకారాలు అందాలి కరెక్ట్గా. మనకి మనం అడగకుండానే వాళ్ళంతటి వాళ్ళు వచ్చి సహాయం చెయ్యాలి. మనం అడిగినా కూడా కాదనకుండా మనకి సహాయం చెయ్యాలి అంటే గనక భగవంతుడే వచ్చి మనకి సహాయం చేస్తాడు అని ఖచ్చితంగా చెప్పుకోవచ్చు అనమాట. కాబట్టి ఈ అపర ఏకాదశి నాడు ఈ కథని గుర్తు చేసుకొని మనం ఆహా ఇలా జరిగింది కదా, నా జీవితంలో కూడా ఎవరైనా సరే ఇలాంటి పెనుమార్పు అనేది రావాలి, దెయ్యానికే దారి చూపించింది ఏకాదశి ఫలితం, అందులో ఒకళ్ళు చేసిన ఫలితాన్ని దారపోస్తేనే అంత ఫలితం ఉంది అని అంటే గనక మనం చేసుకుంటే ఇంకెంత ఫలితం ఉంటుంది అనేది మనము ఒక్కసారి ఆ పాజిటివ్ని మనం పాజిటివిటీని అంతా మనం మైండ్లో నింపుకుంటే ముందుకు వెళ్ళొచ్చు అనమాట.
మరేం చేయమంటారు ఆ రోజు?
చక్కగా పొద్దునే లేచేసి తలార స్నానం చేసేసుకొని మీరు పూజ ఒకటి, విష్ణు సహస్రనామం ఒకటి తప్పకుండా చదవడం అనేది చాలా ఇంపార్టెంట్. లేదు మాకు అలా కుదరదు అని అనుకుంటే కనుక నారాయణుడికి సంబంధించింది ఏదైనా సరే తొందరగా అయిపోయేది ఏదైనా ఉంటే కనుక తప్పకుండా చదువుకోండి. అయితే చదువుకున్నప్పుడు మీరు విష్ణు సహస్రనామం చదివితే లక్ష్మీ అమ్మవారిది చదవాల్సిందే. లేదు నారాయణ స్వామిది ఏమన్నా చదివినా పక్కన లక్ష్మీదేవిది ఉంటుంది అనమాట, కవచం ఉంటుంది అనుకోండి, నారాయణ కవచం చదివారు, అలాగే లక్ష్మీ కవచం కూడా తప్పకుండా చదువుకోవాలి. నారాయణ హృదయం చదివారు, లక్ష్మీ హృదయం చదివి మళ్ళీ నారాయణ హృదయం చదవాలి. ఇలాంటి రూల్స్ అన్ని కూడా ఒక్కసారి చూసుకొని, ఈజీ అంటే విష్ణు సహస్రనామం, చక్కగా విష్ణు సహస్రనామం చదువుకుని తర్వాత అమ్మవారిది అష్టోత్తర శతనామ స్తోత్రం చదువుకుంటే సరిపోతుంది అనమాట.
రైట్.
అది.
అండ్ ఉపవాసం ఖచ్చితంగా ఎప్పుడైనా ఉపవాసం చేయాలంటే అది ఏకాదశికే చెప్తూ ఉంటారు కాబట్టి.
చెప్పాలి. హ్మ్. తప్పకుండా చేయాలి. అయితే అన్నం తినకూడదు ఆ రోజు. పాపం అంతా అన్నాన్ని ఆశ్రయించి ఉంటుంది కాబట్టి అన్నం తినకుండా ఉండాలి. పాలు, పండ్లు మాత్రమే తినాలి. అలాగే ద్వాదశి నాడు, అపర ఏకాదశి నాడు మాత్రం పాలు మాత్రమే తాగి ఆహ్, పారణ చేయాలి.
ఓకే. ఓహో, ఫస్ట్ పాలు తాగాలి.
ఫస్ట్ పాలు తాగాలన్నమాట. ఇదొకటే నియమం దీంట్లో. ఇది తప్పకుండా చూసుకోండి.
సో మొత్తం ఉండాలా?
హ్మ్.
కొంతమంది అడుగుతున్నారు డే అంతా ఉపవాసం ఉండాలా, రాత్రి తినకూడదా, పారణ ఎప్పుడు చేయాలి, ఇట్లాంటివన్నీ అడుగుతున్నారు అక్క.
ఏకాదశి నాడు మాత్రం తినకూడదు.
డే అంతా
కాక డే అంతా తినకూడదు. లేదు మేము తినకుండా ఉండలేము అంటే గనక రాత్రిపూట తినండి. పాలు, పళ్ళు తిని ఉండగలిగితే ఉండండి. లేదు చాలా నీరసం వచ్చేస్తుంది మా వల్ల కాదు అనుకుంటే కనుక ఏదైనా ఇగ టిఫిన్ తినండి. టిఫిన్ అనేసరికి మనం ఏం చేస్తాం, బియ్యం రుబ్బుకొని అలాంటివి అలా చేసుకుంటూ ఉంటాం. అలాంటివి కాకుండా సగ్గుబియ్యంతో ఆ!
సగ్గుబియ్యం కిచిడి, అదే మన ఉప్మా లాంటిది.
సగ్గుబియ్యం ఆ! ఆ! ఉప్మా లాంటివి చేసుకుంటే చాలా మంచిది. అక్కడ మీకు ఆ!
అండ్ ఫిల్ అవుతుంది కూడా బాగా.
ఫిల్ అవుతుంది. అలాగే మనం బియ్యం కూడా మనం టచ్ చేసిన వాళ్ళం అవ్వకుండా ఉంటుందన్నమాట. హ్మ్.
ద్వాదశి పారణ మాత్రం ద్వాదశి మర్నాడు ఎనిమిది గంటల పద్దెనిమిది నిమిషాలకు ఉంది కాబట్టి ఆ సమయంలో పారణ చేసుకోండి, తినటం.
ఆ! ఆ! చేసుకోండి.
రైట్ అక్క, బ్యూటిఫుల్ బ్యూటిఫుల్, చాలా అద్భుతంగా తెలియజేశారు.
తప్పకుండా. <chuckles>
అలాగే దీపాలని కూడా విశేషంగా మీరు చెప్తూ ఉంటారు, పదకొండు దీపాలు పెట్టాలని. ఈసారి కూడా పెట్టమంటారా?
హ్మ్. తప్పకుండా పదకొండు దీపాలు పెట్టండి. మీకు కుదిరితే గనక పిండి దీపాలు పెడితే చాలా మంచిది. పదకొండు కూడా చాలా బాగా కలిసొస్తుంది.
బ్యూటిఫుల్,
చాలా మంది నాకు ఏకాదశి నాడు దీపం పెట్టిన తర్వాత పదకొండు దీపాలు పెట్టాక మాకు బాగా కలిసొచ్చిందమ్మా. మేము అనుకోకుండానే మా ఆస్తి మా వాళ్ళు ఇచ్చారనో, లేదంటే గనక జాబ్ వచ్చింది, శాలరీ పెరిగింది, ఇలాంటివన్నీ కూడా చెప్తున్నారనమాట.
అద్భుతం.
కాబట్టి తప్పకుండా పదకొండు దీపాలు వెలిగించండి.
ఎన్నిసార్లు చెప్పినా ఎన్నిసార్లు గుర్తు చేసినా మళ్ళీ మళ్ళీ గుర్తు చేయాలనే అనిపిస్తుంది. ఎందుకంటే అది ఆదివారం వస్తోంది. ఆదివారం ఎంతలా ఘోరాతి ఘోరంగా ఈ నాన్ వెజ్లు షాపుల దగ్గర మనం చూస్తుంటాం, పొద్దున్న మొదలైపోతారు.
హ్మ్. <chuckles>
అసలు భలే, అసలు ఎట్లా ఉంటుందంటే ఏదేదో తిరునాళ్ళు జరుగుతున్నట్టు ఉంటూ ఉంటుంది.
ఇంట్లో వాళ్ళే అవును. ఇంట్లో వాళ్ళు పొద్దున్న ఎందుకొస్తారంటే లేట్ అయిపోతే రష్ అయిపోతుందని.
పొద్దున్నే రష్ అయిపోతుంది కదా, ఓ వంట లేటు, సో తిరునాళ్ళు ఉన్నట్టు ఉంటుంది.
వంట లేట్ అయిపోతుంది గదా! <chuckles>
మీరు తిన్నారు కాబట్టి మీరు ఎన్ని కవర్లైనా చెప్తారా అని అనుకోవచ్చు, కానీ కాదు, తినకూడదనే కదా చెప్పేదంతా.
అవును. బాధలు పడుతున్నాము అన్నప్పుడు మీరెప్పుడైనా చూడండి, మనం తిండి దగ్గర రెస్ట్రిక్ట్‌గా చూసుకొని డిసిప్లిన్‌గా ఉంటే గనక అసలు సాల్వ్ అవ్వని ప్రాబ్లమ్ అంటూ లేదు Padmini.
Beautiful.
హ్మ్. Food is the fuel of your body and your mind. డెఫినెట్‌గా.
ఎలాంటి ఫ్యూయల్ వేస్తున్నాము మన చేతుల్లో.
మన చేతుల్లో.
కిరసనాయిల్ వేస్తే ఏమవుతుంది, తగలాడిపోతుంది.
<laughs> అది. అంత ఎందుకు డీజిల్ పోయాల్సిన దాంట్లో పెట్రోల్ పోస్తే ఏమవుతుంది?
అదే అంటున్నా, పని అసలు ఆన్
అవునా కాదా?
ఆ!
<laughs>
అట్లా దాన్ని క్లెన్సింగ్ చేయడానికి కూడా చాలా టైం పడుతుంది తెలుసా?
బోల్డ్ డబ్బులు అవుతాయి కూడా, ఇంజన్ కూడా మార్చాల్సిన పరిస్థితి వస్తుంది.
ఖర్చు అవుతుందంట కూడా.
వద్దు మనకది.
<laughs> కాబట్టి ఎప్పుడైనా కూడా ఒక్క రెండు రోజులు సాటర్డే సండేస్ మానేసి ఒక వన్ మంత్ చూడండి, ఎంత అభివృద్ధి ఉంది మీ లైఫ్లో అనేది మీకు అర్థమైపోతుంది.
రైట్. బ్యూటిఫుల్. ఇదే ఏకాదశి నాడు నాన్ వెజ్ తినడమే కాకుండా ఈ మందు తాగకుండా ఉండడం, ఆల్కహాల్ అంటే సిగరెట్స్ తీసుకోకుండా, బ్రహ్మచర్యం,
ఆ! బ్రహ్మచర్యం పాటించడం అనేది కూడా ఇంపార్టెంట్.
డెఫినెట్లీ ఇవన్నీ నియమాలు పాటిస్తూ ఒక్కరోజు కాస్త జాగ్రత్తగా ఆ, గడుపుతూ డెఫినెట్ గా స్వామి అనుగ్రహాన్ని ప్రతి ఒక్కరు పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ.
<giggles> హ్మ్. <giggles> అయితే ఇంకొకటి మర్చిపోయావు నువ్వు నన్ను అడగడం, స్విచ్ వర్డ్ ఏంటి చెప్తారా?
చెప్ప ఆ వేదిక్ స్విచ్ వాడు కదా, చెప్పండి.
<laughs> అయితే ఇక్కడ మనం ఎప్పుడు కూడా ఆహ్, గోవింద నామస్మరణ చేసుకుంటే చాలా మంచిదనమాట. ఆహ్, మీరు చూస్తే గనుక గోవింద నామాల్లో కూడా స్వామి ఎలా వచ్చారు అసలు, ఎటువంటి పరిస్థితుల్లోనూ ఆ పరమాత్ముడు ఏదో ఒక రకంగా వచ్చి మనకు హెల్ప్ చేస్తాడనమాట.
బ్యూటిఫుల్. Thank you అక్క, నమస్తే.
నా